చీలికలుగా కోసా, ఫ్రై వేయరు.
అనుకుంటున్నాను.
చూడండి, మా లక్ష్మి ఇది చేస్తుంది. Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఈరోజు మా లక్ష్మి మొత్తం ఫిష్ అంతా క్లీన్ చేసేసింది. క్లీన్ చేసి అంతా మ్యారినేట్ చేసింది. ఇప్పుడు దానిలోకి ఉల్లిపాయలు కోస్తుంది.
ఇంకో గిన్నె అమ్మగారు, అందులో టీ పెడుతున్నాం.
చూడండి, నా మీద అరుస్తాయింది, టీ పెడతాను గిన్నె వండమ్మా, పెత్తనం ఆమెది. చూడండి ఫ్రెండ్స్, అది సంగతి పరిస్థితి.
తిడుతున్నారా పొగుడుతున్నారా?
ఇప్పటిదాకానేమో ఫిష్ చేసింది, ఇప్పుడు ఆకుకూర అంతా కట్ చేస్తుంది. ఆకుకూర ఫ్రై, ఆకుకూర పప్పు. ఇప్పటిదాకా ఫిష్ అంతా క్లీన్ చేసి మ్యారినేట్ చేసింది మా లక్ష్మి. ఇప్పుడు వచ్చేసేసి ఆకుకూర కట్ చేస్తుంది. పాలకూర, కొంచెం తోటకూర అన్నీ కలిపి ఇప్పుడు ఆకుకూర పప్పు చేస్తామన్నమాట. దాంతోపాటు లక్ష్మి ఏం చేస్తున్నావు లక్ష్మి ఇప్పుడు నువ్వు? ఏంటయ్యి ఏం చిలకనవ్వు నవ్వుతున్నావు ఏంటి? ఏం చేస్తున్నావు?
ఇక అమ్మగారు, ఫిష్ అమ్మగారు.
ఫిష్? అబ్బో, నీకు ఇంగ్లీష్ కూడా వచ్చా? ఎవర్ గ్రీన్ నువ్వు.
సరే అమ్మగారు.
ఏం ఫిష్ అది? ఇది రాగండి ఫిష్. ఇదేం ఫిష్
అది తెలియదు అమ్మగారు నాకు.
తెలియదా? నీకెందుకు తెలియదు, రోజు చేపలు తినేదానివి. Apollo fish.
తీసుకో అలా సిగ్గు.
సరే, బాగా కడిగేసావా అంతా?
ఏంటి
సరే, నేను నీకు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను చూడు.
నా బొమ్మ పంపిస్తారండి మీ అమ్మాయి గారికి?
పంపిస్తా నేను,
పాపకే పంపండి.
పంపిస్తా చూడు.
ఏంటి ఏంటి కొంచెం ఘాటుగా ఉండాలి.
లక్ష్మి చూడండి, చక్కగా ఘాటుగా ఉండాలా?
ఏంటి
ఘాటుగా ఉంటే పిల్లలు తినరు లక్ష్మి, తినరు.
తింటారులేండి
చూడండి ఈరోజు ఫ్రెండ్స్ లక్ష్మి ఇక్కడ కొరమేను ఉంటుంది.
చాలు.
నేను నాన్ వెజ్ తినను, నాకు ఐడియా లేదు. కొరమేను తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేసి చక్కగా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి, తర్వాత వెల్లుల్లి మిక్స్ చేసే ఉంటుంది, రెండు కలిపే ఉంటుంది, మళ్ళీ ఎక్కువ ఎత్తే అయిపోతుంది.
వెళ్ళిపోయేది పసుపు ఏంటి అమ్మగారు?
తీసుకో మరి, అక్కడే ఉందిగా, తీసుకుని వేసుకో.
ఉప్పు
చూడండి చక్కగా ఉప్పు అదిగో పక్కనే ఉందిగా, అన్నీ రెడీ చేస్తుంది లక్ష్మి.
ఫోటో తీయండి.
చక్కగా బాగా ఫోటో తీయాలంట, ఇది వీడియో తీస్తున్నానని తెలియదు, ఫోటో తీయాలంట ఆమెకి.
అమ్మాయి ఎవరికైనా పెట్టారు.
నేను చేస్తున్నాను, నాకు ఫోటో తీయండి అమ్మా అంటుంది. చూడండి ఫ్రెండ్స్, చక్కగా జింజర్ గార్లిక్, పసుపు, ఉప్పు ఏది
ఉప్పు వస్తుంది మా తాత తెస్తున్నాడు.
తాత తెస్తున్నాడా?
ఇది ఇదేనా మరి?
ఉప్పు చూడండి, కారం ఎక్కువ వేయొద్దు.
వీళ్ళు ఎక్కువ పడిద్ది, పులుసు పెడతారా?
ఎక్కువ ఎక్కువ పులుసు కాదు, ఫ్రై.
ఎప్పుడు
పులుసులు తినరు వాళ్ళు. చూడండి, అదిగో కింద రెడ్ది చేస్తుంది.
కారం నన్నే పట్టుకోమంటున్నారమ్మ.
ఫిష్ కర్రీ చేస్తుంది ఇవాళ. ఎవరు? లక్ష్మి చేస్తుంది ఫిష్ కర్రీ. చూడు కారం కొంచెం వెయ్యి, చాలే. దానిలో కూడా కొద్దిగా వెయ్యి.
ఫోటో తీసుకుని పంపించండి మీ అమ్మాయి గారికి.
మా అమ్మాయి గారికి అందరూ చాలే, ఎక్కువ వద్దు.
బాగా బాగా బాగాలేదు చెప్పమనండి మీ అమ్మాయి గారిని.
బాగుందో బాగాలేదో చెప్పనంటే చెప్పండి. మీరు చూసిన తర్వాత, కూర చూసాక మేమేమో టేస్ట్ చూస్తాము, మీరేమో బాగుందో బాగాలేదో చెప్పండి.
మనిషిని బాగున్నాను బాగాలేదు అడుగున్నాం గారు నేను.
నువ్వు మనిషివా? ఎలా ఉన్నావు? దేవకన్యలాగా ఉన్నావు అనుకుంటున్నా. చూడండి, చేతిలో కలిపేసాయి లక్ష్మి.
ఇందులో కుదరదు అమ్మగారు.
చూడండి, ఈరోజు మా లక్ష్మి రాగండి ఫిష్ కర్రీ వండుతుందంట.
ఏదమ్మ గారు ఎక్కడ?
చూద్దాం ఎలా వండుతుందో, ఎంత టేస్ట్గా వండుతుందో.
ఇంకా నయ్యలే
చూడండి, రాగండి ఫిష్ ఫ్రై, ఫిష్ ఫ్రై, Apollo fish fry చేస్తుందంటే ఏంటది?
చేతి ఇరుకల కొంచెం ఏనా మరి కారం అమ్మగారు కొద్దిగా కారం
వెయ్యి, ఎక్కువైతే నిన్నే తిడతారు.
తిట్ట నా చేయి మహిమ అమ్మగారి.
చూడండి ఫ్రెండ్స్, నీ చెయ్యి మహిమ. ఓహో, ఏమో చేస్తే చేతికి మహిమ కూడా ఉందండి, మరి మనకైతే తెలియదు.
చదవమ్మ చెయ్య.
అది
ఓ పడబాకండి, తిడద్దాం గారు, తిడద్దాం.
ఏదో తిడతారు, చేస్తున్నావు ఇంకా తిట్టేదేంటి? చూడండి, దీనిలో కారం చాలేదంటే ఓకే, మాకేమో మా పిల్లలకేమో ఎక్కువైపోతుందేమో.
ఎక్కువ పులుసు ఎప్పుడే అమ్మగారు కలిసిపోద్ది.
ఫ్రై ఎక్కువ అవుదా?
సర్లే, నన్ను తిట్టబాకండి.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, దీనిలో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి మిక్స్ చేస్తున్నాము.
అమెరికా వాళ్ళేమో ఇల్లు.
ఈ రెండిట్లోనూ చేపల్లో. అలా అయితే కలపక్కర్లేదా? కలిసిపోతుందా? అదే
బాగా వేసుకోవడం మరి
అదే ఇంకా లేవల, అదే కలిసిపోతుంది అంటండి కలపకుండా. తెలివితేటలు ఏం చెబుతాం.
అంటుకుంటారా అంటుకోరా ముక్క?
ఏంటది? నేను అంటుకోనమ్మా, వాటిని గరిటతో వేస్తాను.
మరి ఎట్లా వేస్తారు? సరే.
అది నాకు అది ఇదే పడదు.
అయ్యో
చూడండి ఫ్రెండ్స్,
చేప గంగానమ్మ తల్లి,
గంగానమ్మ తల్లి. ఓహో, నాకు ఇప్పుడు లక్ష్మి కొత్త చెప్పింది. ఏంటి చెప్పమ్మా, చేప ఏంటి?
గంగానమ్మ తల్లి అమ్మగారు నీసు
గంగానమ్మ తల్లా? గంగానమ్మ తల్లి నీసు తింటుందా అంటే నాకు తెలవదు, అడుగుతా.
పెడతారు అమ్మగారు.
అవునా?
మరి ఎందుకు పెడతారు? వేడి నైద్యాలు చల్లి నైద్యాలని.
చల్లి నైవేద్యం నాన్ వెజ్ పెడతారా అమ్మకి?
పెడతారుగా.
మా లక్ష్మి వాళ్ళు మనకి ఇది కదండి, అన్నిటికీ మంచిది, ఎదురొస్తే మంచిది, అన్నీ చేస్తే మంచిది అంటారు కదా రజకులు, అదనమాట. అందుకని లక్ష్మి చక్కగా చెప్తుంది, ఇది చేస్తే మంచిదమ్మా, అది చేస్తే మంచిదమ్మా.
కలిసిపోయింది అమ్మగారు. కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ వేయండి చక్కగా ఏపుట్లో.
వేద్దాంలే. ఓకే ఓకే, అది చెప్పింది. అది కూడా కలిపేసాయమ్మా. అది కూడా అపోలో ఫిష్ కూడా ఏది వేయాలి?
వేయలేదు ఇందులో పేస్ట్ వేయండి, కొంచెం వేయండి పేస్ట్. అంత
ఇంతైనా
సేమ్ అంత.
చాలా
కారం వద్దంటున్నారు ఎక్కువ.
ఎక్కువ వద్దు కారం, పిల్లలు తినరు.
చక్కగా ఖాళీగా అట్లా వేపండి, కుండలో కడగలేదు లే లక్ష్మి అనుకోకుండా.
ఏపుదుగాని వచ్చాక మళ్ళీ నువ్వే వ్యాపారం అన్నీ మేనేజ్ చేస్తున్నావు కదా, నువ్వే వ్యాపారం.
నేను ఆపలేను అమ్మగారు.
చూడండి చక్కగా ఈ రకంగా ఈరోజు అక్కరపప్పు, అపోలో ఫిష్ ఫ్రై, రాగండి ఫ్రై ఇవన్నీ చేస్తా.
నాకు టీ అన్న ఇచ్చారు కాదు,
ఆల్రెడీ తాగేసి మర్చిపోయి ఉంటావు, రాగానే కాఫీ తాగి మర్చిపోయావు.
నిద్ర
కావాలంటే పెట్టుకో.
తెల్లారుజాము తాగాను అమ్మగారు 5ంటికి
ఎవరుతున్నారు? ఐదేంటి ఇప్పుడు వచ్చి కాఫీ తాగావుగా, టీయా?
టీయా.
టీ పెట్టుకో కావాలంటే. చూడండి ఈ రెండు క్లీన్ చేసి కడిగింది, రాగానే కాఫీ తాగింది.
సరే.
ఇప్పుడు ఆ టీయా కావాలండి, టీయా. చూడండి ఫ్రెండ్స్.